ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో లోహిత్ క్రిస్టియన్ వీక్షకులందరికీ సర్వ శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, యేసుక్రీస్తు భూమి మీద జన్మించక మునుపు ఆయన తనని గురించి తాను చెప్పుకున్న మాటలు. అంటే యేసుక్రీస్తు భూమి పుట్టకముందు ఉన్నవాడు. యేసుక్రీస్తు ఎప్పుడున్నాడంటే భూమి పుట్టక మునుపు ఉన్నవాడు. ఆయన పుట్టక మునుపు ఆయన తనని గురించి తాను యెషయా గ్రంథంలో ఇలా చెప్పుకున్నాడు అనమాట. యెషయా గ్రంథం అనే గ్రంథంలో ఇశ్రాయేల్ ప్రజలతో ఇలా చెప్పుకున్నాడు. అంటే ఇశ్రాయేల్ ప్రజలతో చెప్పిన మాటలు మనం ఈ దినం పనిచేస్తాయి. అయితే యేసుక్రీస్తు గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, ఆయన భూమికి కంటే ముందున్నవాడు, ఆకాశం కంటే ముందున్నవాడు, భూమిని పుట్టించినవాడు, ఆకాశాన్ని పుట్టించినవాడు, ఈ భూమి మీద మనుషులను కూడా ఆయననే పుట్టించెను. బైబిల్ స్పష్టంగా ఆయన చెప్తుంది. ఇంకా ఆయన ఏమేమి చెప్పుకున్నాడంటే బైబిల్లో భూమి నరుల నేనే కలుగజేస్తేనే, భూమిని కలుగజేసిన వాడు నేనే, భూమి నరులను కూడా నేనే కలగజేస్తుందని యెషయా గ్రంథం 45వ అధ్యాయం 12వ వచనంలో స్పష్టంగా చెప్పుకున్నాడు. అయితే ఇప్పుడు వరుసగా ఆయన గురించి ఇంకేం చెప్పుకున్నాడో వచనాల ద్వారా మనం విందాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 10వ వచనం. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 10వ వచనం, ఇక్కడ 4వ లైన్ నుండి అనమాట. 4వ లైన్ వరుస చూడండి. 10వ వచనంలో 4వ లైన్. నాకు ముందు ఏ దేవుడు నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును నుండడు. నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ఈ వచనంలో ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, నాకు ముందుగా ఏ దేవుడు కూడా నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడు ఉండడు. నిర్మింపబడలేదు అంటే నిర్మాణం అంటే ఒక ఇల్లు కట్టాం, దాన్ని నిర్మాణం అంటారు అనమాట. అంటే నిర్మాణం అంటే అంతకుముందు లేదు, అప్పుడు నిర్మాణం అయింది అనమాట. నేను అంటున్నా నాకు ముందుగా కూడా ఎవరు కూడా లేరు, నా తర్వాత కూడా ఎవరు కూడా ఉండరు. నా తర్వాత అంటే ఒకవేళ ప్రస్తుతం మనం చూస్తున్నాం ఎంతోమంది దేవుళ్ళు అనబడేవారు, వీళ్ళందరూ కల్పితాలని అనుకోవచ్చు అన్నమాట. ఏమనుకోవచ్చు? కల్పితమైన వారు. ఇంత స్పష్టంగా నేను చెప్తున్నాడు, నాకు ముందు ఏ దేవుడు లేడు, నా తర్వాత ఏ దేవుడు ఉండడు. బైబిల్ చెప్తుంది దేవుడు ఒక్కడే, దేవుని నరులకు మధ్యవర్తి కూడా ఒక్కడే, ఇంకోటి అవసరం లేదు. ఇక ఈ దేవుడు సర్వశక్తిమంతుడు, ఈయన పుట్టాల్సిన అవసరమే లేదు భూమి మీద. ఈ దేవుడు భూమి పుట్టాల్సిన అవసరం, ఏ దేవుడు కూడా భూమి పుట్టకూడదు. అది పుడితే అది అలా శక్తి తక్కువ అనుకోవాలన్నమాట. పుట్టుకుంటే చేయడం. మానవులైన వాళ్ళే వేషాలు వేయరు, వేస్తే వాడిని ఏం వేషం వేస్తున్నావు అంటారు అన్నమాట. ఇన్ని వేషాలు ఎందుకు వేస్తున్నావు అంటారు. దేవుడు అట్లా అంత శక్తి తెలివి తక్కువ వాడు కాదు. దేవుడు ఘనమైన వాడు. ఆకాశంలో ఆయన సింహాసనం అయితే భూమి ఆయన పాదపీఠ, అంత గొప్పవాడు. భూమి మీద మాటి మాటికి పుట్టాల్సిన అవసరం లేదు, ఎప్పుడు పుట్టాల్సిన అవసరం లేదు. కానీ ఒకేసారి పుట్టాల్సి వచ్చింది ఆయన మానవుల పాపాల కోసం పరిహారం చేయడానికి పుట్టాల్సి వచ్చింది. అంతే తప్ప దేవుడు భూమి మీద ఒకసారి మాత్రం పుట్టాడు, మాటి మాటికి పుట్టలేదు. నేను అంటున్నాడు, నాకు ముందు ఏ దేవుడు లేడు, నా తర్వాత ఏ దేవుడు కూడా ఉండడు. ఇంకొక వచనం చూద్దాం, 12వ వచనం. ఇక్కడనే 12వ వచనం.
ఇక్కడ 4వ లైన్, ఇక్కడ కూడా 4వ లైన్, నేను దేవుడను మీరే నాకు సాక్షులు, ఇదే యెహోవా వాక్కు. నేనే దేవుడను మీరే నాకు సాక్షులు అని ఇశ్రాయేల్ ప్రజలతో చెప్తున్నాడు. ఆయన సొంత ప్రజలుగా ఉన్న జనాంగంతో, అంటే మనం ఎందుకు సొంత ప్రజలం కావంటే మనం తృణీకరించాం ఆయన, మేము నీకు సొంతంగా ఉండము, నువ్వు మాకు వద్దు అని తృణీకరించిన జనాంగం అనమాట. వాళ్ళేమో ఆయననే కావాలని కోరుకున్న జనం. అందుకే ఆయన సొంత ప్రజలతో చెప్పిన మాట, నేనే దేవుడను మీరే నాకు సాక్షులు. ఇంకో వచనం మనం చూసుకుందాం. 44వ అధ్యాయం 6వ వచనం. యెషయా గ్రంథం 44వ అధ్యాయం 6వ వచనం ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ కూడా 4వ లైన్లో నేను మొదటి వాడను కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు అన్నాడు. ఇంతకుముందు మనం చూసాం ఏంటంటే వచనంలో, నాకు ముందు ఏ దేవుడు నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడు కూడా ఉండడు. ఇక్కడ ఈ వచనం చెప్తున్నాడు, నేను మొదటి వాడను కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు. మొదటి వాడంటే కడపటి వాడు అంటే, మొదటి వాడంటే భూమి లేకముందు ఆకాశం అన్నిటికంటే ముందు ఉన్నవాడు. ఇప్పుడు మళ్ళీ తర్వాత దినాల్లో భూమి ఉండదు, ఆకాశం ఉండదు, ఆయన ఉంటాడు అన్నమాట. ఆయన కడపటి వాడు అంటే ఆఖరి వరకు ఉండే వాడు, నేను తప్ప ఏ దేవుడును లేడు అని రెండోసారి విన్నాం మనం. ఇక్కడ ఈ గ్రంథంలో యెషయా గ్రంథంలో రెండోసారి ఏమన్నామంటే నేను తప్ప వేరే దేవుడు లేడు. మూడో వచనం చూద్దాం. మూడోసారి ఇంకో వచనం చూద్దాం. ఇక్కడే 8వ వచనం. 8వ వచనంలో ఇక్కడ కూడా 4వ లైన్, యెషయా గ్రంథం 44వ అధ్యాయం 8వ వచనం 4వ లైన్ అనమాట. మీరే నాకు సాక్షులు, నేను తప్ప వేరొక దేవుడు ఉన్నాడా? నేను తప్ప ఆశ్రయదుర్గం ఏది లేదు, ఉన్నట్టే నేను ఎరుగను. ఆయన చెప్తున్నాడు, ఆ ప్రజలు అడుగుతున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు ఉన్నాడా? ఉన్నట్టు నాకే తెలియదు, మీకు తెలుసా ఏమైనా అంటున్నాడు అనమాట. నేను యేసుప్రభు నమ్ముకున్నప్పుడు నాకు ఇలాంటి సమస్యలు వచ్చాయన్నమాట. ఇంతమంది దేవుళ్ళు, ఈయన ఒక దేవుడు, ఈయన మాత్రమే దేవుడు ఎట్లయితాడు అని అడుగుతున్నప్పుడు రకరకాల సమస్యలు సతమతం అవుతుండగా ఈ ప్రశ్న నాకు వచ్చేసింది అనమాట. ఈయన నాకు వేసినట్టు అనిపించింది దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు ఉన్నాడా అంటే నేను చెప్పాను, దేవుడా నువ్వు తప్ప ఇంకో దేవుడు ఉన్నట్టు నేను ఎరగను, నాకు తెలియదు, బ్రతికిన కాలం అంతా నీకే మొక్కుతూ పూజిస్తూ జీవిస్తానని. అంతవరకు నేను 18 సంవత్సరాల వయసు వరకు అన్ని దేవుని మొక్కుతుండేవాడిని. 18 నుంచి తీర్మానం చేసుకున్నాను. ఇప్పటికి నాకు 48 సంవత్సరాల వయసు, అంటే 30 ఏళ్ళు అవుతుంది. 30 ఏళ్ళు ఈయన తప్ప ఇంకో దేవుణ్ణి మొక్కలేదు, ఈయన ఒక్కనే మొక్కుతున్నాను. ఈయన ద్వారా సమస్తం సాధ్యం. ఈయన ఇచ్చినా ఇయ్యకపోయినా ఈయన మాత్రం దేవుడు. ఎందుకంటే భూమిని చేసింది ఈయననే, ఆకాశం చేసింది ఈయననే, మనిషిని చేసింది కూడా ఈయన. అందుకని ఈయన ఒక్కడే దేవుడు, మిగిలిన వాళ్ళు కాదు. అది మానవుల పగవాడైన సాతాను కల్పించిన కల్పితాలు అనమాట. అవన్నీ మానవుడు పగవాడైన సాతాను కల్పించిన కల్పితాలు ఏది? అందరూ దేవుళ్ళు ఎవరైనా మొక్కొచ్చు అనేది. ఇంకొక వచనం చూద్దాం. 45వ అధ్యాయం 18వ వచనం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 18వ వచనం.
ఈ వచనంలో 8వ లైన్లో ఇక్కడ చూస్తున్నాం, యెహోవా నేనే మరి ఏ దేవుడును లేడు. అంటున్నాడు, యెహోవా నేనే మరి ఏ దేవుడు కూడా లేడు. ఇప్పటికీ 4 సార్లు విన్నాం మనం, యెహోవా నేను మరి ఏ దేవుడును లేడు. ఇంత ధైర్యంగా ఛాతి చచ్చి మాట్లాడగల దేవుని అయితే ఇంతవరకు నేను కనుగొనలేదండి. ఇప్పటికి నా వయసు 48, కానీ ఇటువంటి దేవుడు నేను కనుగొనలేదు. దేశంలో దేవుళ్ళు అనబడేవారు చాలా మంది ఉన్నా ఇంతగా చెప్పిన వారు లేరు. ఎందుకు ఇది అట్లెందుకు చెప్తాడండి? ఆయన ఒక్కడి దేవుడు అని చెప్తే మేమేం కావాలి, మా దేశపు దేవుళ్ళు ఏం కావాలి అని చాలా మంది అడుగుతున్నమాట. ఆయన ఒక్కడే దేవుడు ఎట్లయితాడు? ఆయన ఒక్కడి దేవుడు ఎట్లయితాడు అంటే ఏం చెప్పగలుగుతాం ఇప్పుడు? అటువంటి వారికి కొన్ని విషయాలు చెప్పగలుగుతాను నేను. నాకంటూ ఒక తండ్రి ఉన్నాడు, మా తల్లి అందరిని కన్నవాడు కనుక ఆయననే నాకు తండ్రి. మా తండ్రిలాగా ఎంతమంది ఉన్నా అంటే ఆయనలాగా హైటు వెయిటు అన్నీ ఉన్న వాళ్ళు నాకు తండ్రులు కారు. ఆయన వాళ్ళ అన్ని రకాల భూమి మీద ఒక మాట ఉంది ఏమంటే, ఒక మనిషిని పోలిన మనుషులు 7 ఉంటారని. అంటే ఆ 7 నా తల్లికి భర్తలు అవుతారు, ఇంకొక 6 కారు. నన్ను ఎవడు కన్నాడో వాడే తండ్రి నాకు, మిగిలిన వాళ్ళు నా తండ్రిలకు ఎంత ఉన్నా కాదు. అట్లనే దేవుని వాళ్ళు ఎందరు ఉన్నా వాళ్ళు తండ్రులు దేవుడు కాదు. మనం అనుకోవడం తప్పు, పొరపాటు. మా దేశపు దేవుడు ఆ దేశపు దేవుడు కాదు. భూమిని పుట్టించింది ఆయన, ఆకాశం పుట్టించింది ఆయన, భూమి నరుని కూడా పుట్టించింది ఆయనే. ఆ నరులకు పుట్టిన వాళ్ళమే మనం, అంతే తప్ప ఒక దేవుడు ఈ దేశపు దేవుడు ఒక రకం మనుషులను, ఆ దేశపు దేవుడు ఒక రకం మనుషులు పుట్టిలేదు. మొత్తం పుట్టిందంతా ఇద్దరికి మాత్రం. ఈ భూమి మీద జనాభా అంతా ఇద్దరికే పుట్టిన జనాభా అనమాట. ఆదాం అవ్వలనే వారికి పుట్టిన జనాభాని తప్ప మిగిలిన వారు లేరు. మిగిలిన ఇంకో దేవుడు పుట్టించిన మనుషులు వాళ్ళకు పుట్టిన జనాభా, ఇంకో దేవుడు పుట్టిన మనుషులు వాళ్ళకు పుట్టిన జనాభా, ఇంకో దేశపు దేవుడు పుట్టిన జనాభా, అట్లా అట్లా ఏం లేదు. కాకపోతే ఈ మానవులే ఎర్రగా, తెల్లగా, పుల్లగా, నల్లగా అలా ఉన్నారు తప్ప వాళ్ళు వేరే వేరే మనుషులకు పుట్టిన వారు కాదు. అంటే ప్రస్తుతం హిందూ దేవుళ్ళు పుట్టించిన మనుషులు వేరు, క్రిస్టియన్ దేవుడు పుట్టిన మనుషులు వేరు, ముస్లిం దేవుడు పుట్టిన మనుషులు వేరు, మళ్ళా సిక్కు మతం చెందిన దేవుడు పుట్టిన మనుషులు అట్లా లేరు. మొత్తం అందరూ ఒక్క మనిషికి పుట్టిన వాళ్ళే. కనుక ఒక్కడే దేవుడు, ఒక్క దేవుణ్ణి ఏ మతం వాడని మొక్కాల్సింది. ఈ దేశానికి అంటూ సపరేట్ దేవుళ్ళు కానీ పరాదేశానికి సపరేట్ దేవుళ్ళు అనేది అది పాపము, అబద్ధము. ఆ పాపం మనిషిని నరకాన్ని తీసుకెళ్తుంది. కనుక మానవులు ఆ భ్రమల నుండి బయటకు రావాలి. ఏది దేవుడు ఒక్కడనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఒక్కడే దేవుడు, ఒక్కడు చాలు మనకు. అన్ని ఆయన ద్వారా సమస్తం. బైబిల్ ఆయన అన్నాడు, నాకు అసాధ్యమైన ఏదైనా ఉండునా? దేవుడు అన్నాడు, నాకు అసాధ్యమైన ఏదైనా ఉండునా? నువ్వు ఏది కోరినా ఆయన ఇవ్వగలడు. చదువు కోసం ఒకరి దగ్గరకు, ధనం కోసం ఒకరి దగ్గరకు, ఇంకేమైనా సమస్యలు ఇంకొకరి దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం అన్నిటికీ ఈయన దగ్గరకే, ఈయన చోటనే, ఈయన వద్దనే అన్ని దొరుకుతాయి. ఒకవేళ దొరకకపోతే ఆయన కోసమే వెయిట్ చేయాలి తప్ప ఇంకొకరి వద్ద దొరుకుతుందని అనుకుంటే వెళితే అది తప్పు, అది పాపం అవుతుంది అన్నమాట. ఒక స్త్రీ ఉంది, తన భర్త ద్వారా అన్ని దొరకకపోతే పరాయి పురుషుని ద్వారా పొందుకోవాలనుకుంటే అది ఎట్లా పాపము?
దేవుడు ఒక్కడు, నువ్వు ఒక్కని ద్వారా అన్ని దొరకకుండా వేరే వారి ద్వారా దొరుకుతాయి, ఆయన కూడా దేవుడు వల్లే ఈయన వల్లనే చేస్తున్నా అనుకుంటే అది పాపం, పుణ్యం. కనుక ఆ పాపమే నేను నరకానికి తీసుకెళ్తుంది. ఆ నరకం మామూలు కాదు, కోట్ల సంవత్సరాలు ఉంటుంది అన్నమాట. అలా పొరపాటున కూడా బయటపడలేదు. కనుక మనం భూమి మీద బ్రతికే కొన్ని సంవత్సరాలు అంటే దాదాపు ఒక 100 ఏళ్ళు అనుకోండి, ఆ 100 ఏళ్ళ జీవితాన్ని దుఃఖంతో గడిపినా పర్వాలేదు, కానీ చనిపోయిన కోట్ల సంవత్సరం నరకంలో దుఃఖంతో గడపడం చాలా బాధాకరం. కనుక త్వరగా తెలుసుకోవాల్సి ఉంది. ఇంకొక వచనం చూద్దాం మనం, 22వ వచనం, యెషయా గ్రంథం 45వ అధ్యాయం 22వ వచనం. అంటే ఈ 22వ వచనానికి మీద 3 లైన్లు ఉన్నాయి చూడండి. అంటే 21వ వచనంలో చూస్తుంటే మనకు చూడండి, 22వ లైన్ కంటే వచనం కంటే ముందు 3 లైన్లు చదువుతాను. యెహోవానగు నేనే కదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతిపరుడు నాకు దేవుడను, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు, నేను నీతిపరుడు దేవుడను, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. 22వ వచనం, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడు నేనే, మరి ఏ దేవుడును లేడు. ఈయన ఎంత స్పష్టంగా చెప్తున్నాడు, భూదిగంతముల నివాసులారా అంటే పైనుంచి కింది వరకు, భూమి పైనుండి కింది దిగంతముల వరకు ఉండు మనుషులారా, జనులారా, నివాసులారా, నా వైపు చూసి స్వర్గానికి రండి, ఇంకెవరి వలన దొరకదు. అంతట్లో చెప్తాడండి. ఆయన ఒక్కడే స్వర్గం ఇస్తాడు. అవునండి, ఆయన ఒక్కడే ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు? ప్రస్తుతం నాకంటే ఒక ఇల్లు ఉందనుకోండి, అది నా పేరు మీద ఉంది, కానీ నా వాళ్ళు ఉన్న వారికి కానీ నా అన్నదమ్ములు కానీ దానికి హక్కు ఏం లేదు. నా తండ్రి వద్ద నాకు ఆస్తి దొరికింది, ఆ ఆస్తి మీద నాకు పట్టా వచ్చేసింది. మళ్ళీ నా తమ్ముళ్ళు వచ్చి, నా చుట్టాలు బంధువులు వచ్చి మాకు కూడా హక్కు ఉందని అక్కడ మీది మీకు ఇచ్చారు, వాళ్ళ నాకు ఇచ్చారు. అట్లనే స్వర్గం అనేది ఒక్కటికి యేసుప్రభుకు చెందింది మాత్రమే. స్వర్గం అనేది యేసుప్రభు ఒక్కరికి చెందింది, మిగిలిన ఎవరికి కూడా అక్కడ హక్కు లేదు. ఎవరైతే ఆయన ఆస్తి అనుభవించడానికి పిలిస్తే వాళ్ళు మాత్రం వెళ్ళాలి. ఆయన దావత్ ఇచ్చాడు అనుకోండి, ఎవరు పిలిస్తే వాళ్ళే వెళ్ళాలి, ఎవరు పడితే వాళ్ళు వెళ్తే అది అక్రమం అవుతుంది. దావత్ ఆయన ఇస్తుంటాడు, మీరు తీసుకొస్తా అంటే సాధ్యమా? మనోడే దాని తీసుకు, ఆయనకు నీకు సంబంధం లేదు, ఆయన నీకు శత్రుత్వం ఉన్నప్పుడు ఎలా తీసుకెళ్తావు? శత్రుత్వం ఉన్నప్పుడు ఆయన రాజ్యానికి నువ్వెట్లా పంపించగలుగుతావు ఆయన ఇందులోకి? అది అక్రమం కదా, అది సాధ్యం కాదు. అందుకే యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు. అట్లెట్లా చెప్తాడంటే అవును అట్లనే చెప్పాలి, అది అట్లా చెప్తున్న సత్యం, అట్లా చెప్తున్నది పుణ్యం, అది అట్లా చెప్తున్న పవిత్రం, లేకపోతే అది అపవిత్రం అవుతుంది అన్నమాట. నీకు కూడా ఛాన్స్ ఉందిరా, నాకు కూడా ఛాన్స్ ఉందిరా, నేను భార్యను చేసుకున్నాను, నా భార్యతో గడపడానికి నాకు ఒక్కనికి హక్కు ఉన్నట్లుగా నువ్వు కూడా రా, నేను కూడా అంటే అది అపవిత్రం అవుతుంది. ఎవరైనా చూస్తే నువ్వు పెళ్లి చేసుకున్నావా, వేరే వాళ్ళకి పెళ్లి చేసినావా, ఎంతమంది అందరు కలిసి పెళ్లి చేసుకున్నారా, అది అక్రమం అని అంటారా లేదా? అలాగే ఎవరికి హక్కు లేదు ఆ స్వర్గానికి పంపడానికి, ఆయన ఒక్కరికి హక్కు ఉంది, ఆయన ఒక్కడే దేవుడు స్వర్గానికి. అందుకంటాడు ఆయన, నా ద్వారానే స్వర్గానికి రావాలి తప్ప ఇంకెవరికి సాధ్యం లేదు. ఈయన రాజ్యానికి రావడానికి ఈయన అంటాడు నేనే దేవుడను, ఈయన దేశానికి, ఈయన భూమికి, ఈ భూమికి నేనే దేవుడను, వేరేవాడు లేడు. అందుకే నా వైపు చూసి రక్షణ పొందు దేవుడు నేనే, మరి ఏ దేవుడును లేడు. ఇంకొక వచనం చూద్దాం మనం, 46వ అధ్యాయం అంటే యెషయా గ్రంథం 46వ అధ్యాయం 8వ వచనం.
ఇక్కడ 9వ వచనం, యెషయా గ్రంథం 46వ అధ్యాయం 9వ వచనం, చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకునుడి, దేవుడు నేను మరి ఏ దేవుడును లేడు, నేను దేవుడు నన్ను పోలినవాడు ఎవడును లేడు. అంటున్నాడు, దేవుడు నేనే, మరి నన్ను పోలినవాడు ఎవడు కూడా లేడు. లేడంటారు ఏంటండి? అట్టెట్టంటారు మీరు? ఇంతమంది ఉండగా అనొచ్చు అన్నమాట. ఇంతమంది ఉండగా లేడని మీరు ఎట్లా అంటారు అంటే ఆయన అంటున్నాడు, నేను కూడా అంటాను, ఆయన పోలినవాడు ఎవడు కూడా లేడు. నేను కూడా అంటా, 30 సంవత్సరాలు ఆయనతో సాగుతున్నాను, నాది 48 సంవత్సరాల వయసు, నేను కూడా అంటాను అనమాట. ఈయన పోలినవాడైతే ఎవడు లేడు. ఈయన వాళ్ళ పరిశుద్ధంగా ఉన్నవాడు, ఈయన వాళ్ళే పవిత్రంగా ఉన్నవాడు, మాట మాట్లాడినవాడు కూడా ఎవడు లేడు, ఏ దేవుడు కూడా లేడు. ఉంటే అది అయితే ఆయననే కావాలి, అయితే ఈయనైనా కావాలి, అంతే తప్ప ఆయన ఈయన ఒకటి కాదు. ఈ దేశానికి చెందిన దేవుళ్ళు అని ఆ దేశానికి చెందిన దేవుళ్ళు అనేది అది పాపమైన మాట, పాపంతో కూడిన మాట, పాపం అంతే తప్ప ఇంకేమీ కాదు. అట్లనే నా భర్త, నా భార్య వాళ్ళే, నా భర్త వాళ్ళు ఎంతమంది ఉన్నా అది అబద్ధం ఎట్లా అవుతుంది? అట్లనే పాపం ఎట్లా అవుతుందో ఈయన వాళ్ళ దేవుడు అనబడే వాడిని నేను మొక్కడం పూజించడం, నువ్వు మొక్కడం పూజించడం కూడా పాపం కిందికి వస్తుంది. సోదరి సోదరా ఆలోచించు. ఈయన అంటున్నాడు నన్ను పోలినవాడు ఎవడు కూడా లేడు. ఇంకొక వచనం మనం చూద్దాం. ఇక్కడ ఆయన ఏమంటున్నాడు ఇంకొక వచనంలో, యెషయా 45వ అధ్యాయం 6వ వచనం, తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడు లేడని జనులు తెలుసుకున్నట్లు అంటున్నాడు ఆయన. తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు అంటే ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలకు అంటున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు లేడని జనులు తెలుసుకోవాలంటున్నాడు. అలా తెలుసుకుంటే లాభం ఏమిటిది? తెలుసుకోకపోతే నష్టం ఏమిటిది? తెలుసుకుంటే లాభం ఏంటంటే దేవుడు మనం పుట్టించిన ఉద్దేశం ఏంటంటే పరలోకం ఉండడానికి పుట్టించాడు. కానీ భూమి మీద ఎందుకు పుట్టించాడంటే భూమి మీద నిజం ఏమిటో తెలుసుకొని చావాలన్నమాట. మనిషి నిజం తెలుసుకొని చావాలి. ఏమిటి నిజం అంటే దేవుడు అసలు మనం ఎందుకు పుట్టించాడు, పుట్టించిన కారణం ఏమిటి అంటే ఆయన పరలోకం కోసం పుట్టించాడు మనుషులను. ఆ పరలోకం ఉండాలంటే నేను ఏం చేయాలి, ఎట్లా బతకాలి, ఆ పరలోకం ఎసుంటిది అనేది తెలుసుకొని మనిషి కోరుకొని ఆ పరలోకం ఇష్టపడితే తప్ప దొరకదు. కనుక నేను తప్ప వేరొక దేవుడు అని తెలుసుకుంటే ఏం తెలుస్తుంటే ఆ దేవుడు ఎవరు, ఆయన నన్ను ఎందుకు పుట్టించాడు అనే విషయం తెలుసుకుంటే ఆయన ఉద్దేశంలోకి వెళ్తాము. లేకపోతే ఆయన ఉద్దేశంలోకి వెళ్ళలేము. ఆయన ఉద్దేశం మన విషయంలో మంచిది, ఆయన సంకల్పం మన విషయంలో మంచిది అని బైబిల్ చెప్తా ఉంది. పరలోకం మంచి రాజ్యం, రాజ్యానికి నువ్వు నేను వెళ్ళాలంటే ఇష్టపడితే తప్ప వెళ్ళలేము. ఎంత మంచి బతుకు బతుకుతే కాదు, ఇష్టపడాలి. ఇష్టపడి ఆయన త్యాగం అనగా ఆయన శిలువ మరణాన్ని ఒప్పుకోవాలి. ఆయన రక్తంలో మన పాపాలన్నీ కడుక్కోవాలి. కడుక్కుంటే తప్ప రాజ్యానికి వెళ్ళలేము. మంచోళ్ళకు ఆ పరలోకంలో స్థలం లేదు. కానీ ఎవరైతే నేను పాపినని ఒప్పుకొని తన పాప యేసు ప్రభు రక్తంలో కడుక్కుంటారో వారికి మాత్రమే పరలోకంలో స్థానం కలదు. అయితే ఇక్కడ ఏమంటున్నాడు ఈ వచనంలో, యెషయా గ్రంథం 45వ అధ్యాయం 6వ వచనం, తూర్పు దిక్కటి నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడు లేడని జనులు తెలుసుకోవాలి. తెలుసుకుంటే శాశ్వత కాలం నిత్య రాజ్యంలో సుఖం అనుభవిస్తారు. కోట్ల సంవత్సరాలు సుఖం అనుభవిస్తారు, లేదంటే నరకం అనుభవించాల్సి వస్తుంది. భూమి మీద మానవులకు పగవాడు ఒకడు ఉన్నాడు. ఆ పగవాడే యేసుప్రభు లాంటి దేవుళ్ళను సృష్టించాడనమాట. యేసుప్రభు లాంటి దేవుళ్ళను కల్పించాడు. భూమి మీద ఉన్నప్పుడు యేసుప్రభు దగ్గరికి సాతాను వచ్చి అన్నాడు, నేను నిన్ను దేవునిగా చేస్తా, నువ్వు నాకు మొక్కు, నీకు మహిమనిస్తాను అన్నమాట. అటనే భూమి మీద దేవుడు అనబడే వారిని కూడా సాతానే దేవుళ్ళుగా చేశాడు. సాతానే వారిని దేవుళ్ళుగా చేశాడు. యేసు ప్రభు భూమి మీద మానవుడు ఉన్నప్పుడు కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చి నేను దేవునిగా చేస్తానని చెప్పాడు. బైబిల్ చెప్తుంది, నువ్వు నాకు మొక్కితివా, ఈ రాజ్యం మహిమంతా నీకు ఇస్తానని చెప్పాడు అన్నమాట. అట్లనే యేసు ప్రభు లాంటి వాళ్ళను మానవులను పట్టుకున్నాడు సాతాను. పట్టుకొని వారిని యేసు ప్రభు పుట్టకముందే దేవుళ్ళుగా చేశాడు. వారిని వారి మూలంగా నిజమైన దేవుడు కనుగొనలేకుండా చేశాడు. నిజమైన దేవుడు మనిషి కనుగొనకలేకపోవట చేత నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. నిజమైన దేవుడు కనుగొంటే మనిషి అయితే నిజమైన దేవుని కనుగొన కూడా నరకానికి వెళ్ళొచ్చు. ఎందుకంటే పూర్తి స్థానం ఇయ్యక దేవుని మతానికి స్థానం ఇస్తే మతం మూలంగా పరలోకం చేరలేం. క్రైస్తవ మతం మూలంగా అయినా క్రైస్తవుల కుటుంబంలో పుట్టినా పరలోకం చేరలేం. కానీ యేసు ప్రభు నిజమైన దేవుడని, యేసు ప్రభు అని ఒప్పుకొని మృతులను ఆయన లేపిన దేవుడు మృతులను ఆయన లేపిన నమ్మితే స్వర్గం, లేకపోతే క్రైస్తవ మతంలో పుట్టినా క్రైస్తవుల కుటుంబంలో పుట్టినా నరకమే గతి. ఒక ఆయన ఒక కామెంట్ పెట్టడమట, ఒక మాట అన్నాడు, ఆ దేవుడు ఎవడో వాడిని చెప్పు, వారి మతంలో క్రైస్తవ మతంలో పుట్టి మన పుట్టిష్టలందరినీ హిందూ మతంలో పుట్టేక మనం హిందువుల మతంలో పుట్టినోడు క్రైస్తవ మతంలో మారకమని చెప్పండి అని చెప్తున్నాను. అది నిజం కాదు, అది పచ్చి అబద్ధం. అతను పలికిన మాట గ్రహింపు లేక పలికాడని చెప్తాను నేను. ఏం గ్రహింపు లేదంటే అసలు ఈ దేశానికి చెందిన ఒక దేవుడని ఇంకో దేశం చెందిన ఇంకో దేవుడు అని కాదు, లేదు. ఈ మతం ఏ మతం కూడా పరలోకం చేస్తా అనేది లేదు గ్యారంటీ. ఒక్కడే దేవుడు ఒక్కడే పరలోకం చేర్చగలడు. అందుకని అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యానికి చేరడని అంత స్పష్టంగా చెప్పాడు అన్నమాట ఆయన. ఈ మాటను బట్టి మనం పరలోకం చేరగలం తప్ప మతంలో చేరితే కాదు, మతంలో కలిస్తే కాదు, మతం ఇచ్చబెడితే కాదు. హిందూ మతం ఇచ్చబెట్టినంత పరలోకం చేరం, క్రైస్తవ మతంలో కలిసినంత మాత్రం పరలోకం చేరం, క్రైస్తవుల కడుపులో పుట్టినంత మాత్రం కూడా పరలోకం చేరగానే గ్రహింపు జ్ఞానం వచ్చినప్పుడు దేవుడు ఒక్కడని, దేవుడు నరులకు మధ్యవర్తి కూడా ఒక్కడని, ఆ మధ్యవర్తి అయిన వాడు మన కోసం పాపాల కోసం చచ్చిపోయాడని నువ్వు నమ్మితే, చచ్చిపోయిన దేవుడు లేపిన నమ్మితేనే తప్ప స్వర్గానికి వెళ్ళలేవు. సోదరి సోదరు ఆలోచించు. ఇన్ని మాటలు నువ్వు విన్నావు. దేవుడు అనేది మరి ఏ దేవుడు లేడు, నాకన్నా ముందు ఏ దేవుడు, నా తర్వాత ఏ దేవుడు అని స్పష్టంగా విన్నావు కనుక ఇంకా అనుమానం ఉంటే త్వరలోనే అనుమానాన్ని తీర్చుకో, విశ్వాసాన్ని బలపడు, అనేక విశ్వాసం స్థిరపరచు. దేవుడి కొద్ది మాటలు దీవించు గాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.